భారతావని గుండె బరువెక్కింది. ఒలింపిక్స్లో వినేష్ పొగట్పై అనర్హత వేటు, వంద గ్రాముల అధిక బరువే కారణం, భారత పతక ఆశలు గల్లంతు. అత్యుత్తమ ప్రదర్శనతో సంచలన ఆట తీరుతో ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించినటువంటి తొలి భారత మహిళగా రెజ్లర్స్ వినేష్ పొగట్ చరిత్ర సృష్టించింది, దేశాన్ని సంబరాల్లో ముంచెత్తింది. సో ఇక్కడ ఆమె చరిత్ర సృష్టించి ఫైనల్స్కి వెళితే కూడా దాని మీద కూడా నరేంద్ర మోదీ ట్వీట్ చేయలే. వాస్తవానికి ఫైనల్స్కి వెళ్ళిన తర్వాత ట్వీట్ చేయాల్సినటువంటి అవసరం ఉండే. అంటే ఒక ప్రధానిగా, దేశ ప్రధానిగా మహిళా రెజ్లర్స్ ఎవరు కూడా మొట్టమొదటిసారి ఫైనల్కి పోయినటువంటి చరిత్ర కూడా వినేష్ పొగట్ ఎక్కింది. కానీ దాని మీద ఆయన ఎక్కడ కూడా స్పందించలేదు. డిస్క్వాలిఫై అయిన తర్వాత ఆయన స్పందించినటువంటి పరిస్థితి మనకు కనపడుస్తూ ఉంది. సో ఇప్పుడు బుధవారం వినేష్ ఫైనల్గా ఫైనల్ ఎప్పుడెప్పుడా అని భారతావని ఎదురు చూసింది. కానీ మధ్యాహ్నానికే చేదు వార్త చేరింది. వినేష్ మెడలో వాలాల్సినటువంటి పతకం జారి కిందికి పడిపోయింది. రజతం కాదు కదా, అసలు పతకమే దక్కకుండా పోయింది. ఉండాల్సినటువంటి బరువు కంటే వంద గ్రాములు ఎక్కువగా ఉందనే కారణంగా వినేష్ను అనర్హురాలుగా తెలుస్తూ ఆమె విజయాలను రద్దు చేసి చేశారు. దీంతో వినేష్ పాటు నూట నలభై కోట్ల మందిపై మోయలేని భారం పడింది. అభిమానుల గుండె బరువెక్కింది. సో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ ఏమంటా ఉన్నాడు? వినేష్, నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్వి, దేశానికి గర్వకారణం. ఈ రోజు తగిలినటువంటి ఎదురుదెబ్బ బాధ కలిగించేదే, సవాళ్లను స్వీకరించడమే నీ నైజం, బలంగా తిరిగి పుంజుకో, మేమందరం నీకు అండగా ఉన్నామంటూ కూడా భారత్ అంతా కూడా ఇవాళ వినేష్కి అండగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ చూసుకోవచ్చు, వినేష్ పోటీ పడినటువంటి విభాగం ఏంటంటే మహిళలు యాభై కిలోలకు సంబంధించినటువంటి విభాగం. అయితే పోటీ రోజు ఉదయం ఉండాల్సినటువంటి బరువు యాభై కిలోలు, వినేష్ ఉన్నటువంటి బరువు యాభై పాయింట్ వంద కిలోలు. సో ఇప్పుడు మినహాయింపు లేదా అంటే పతకాల కోసం పోటీ జరిగే రోజు రెజ్లర్స్ బరువు తనిఖీ చేసుకునేందుకు పదిహేను నిమిషాల సమయం కేటాయిస్తారు. ఆలోపు వినేష్ యాభై కిలోలకు చేరుకోలేకపోయింది. అయితే ముందే చూసుకోలేదా అంటే తొలి రోజు సెమీస్ పూర్తయ్యే సమయానికి వినేష్ యాభై రెండు పాయింట్ ఏడు కిలోలకు చేరుకుందట. సో బరువును తగ్గించేందుకు రాత్రంతా నిద్రపోకుండా తీవ్రంగా శ్రమించింది. అయినా ఉదయం నిర్దేశిత సమయానికి వంద గ్రాములు ఎక్కువగా బరువు అయింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆమె యాభై రెండు పాయింట్ ఏడు కిలోలు ఉండింది సెమీస్ అప్పుడు. ఈ రెండు పాయింట్ ఏడు కిలోలను కూడా రాత్రంతా ఎక్సర్సైజెస్ చేసి కట్ చేసుకుంది వెయిట్ని. కానీ ఆమెకి ఇచ్చినటువంటి ఎనర్జీ డ్రింక్స్, ఆమెకి ఇచ్చినటువంటి ఫ్లూయిడ్స్ వల్ల ఆమె వెయిట్ గెయిన్ అయింది. రెండు కిలోలు పాయింట్ ఏడు ఏడు దానికి ఏడు వందల గ్రాముల వెయిట్ గెయిన్ అయింది. అది కట్ చేసుకునే పరిస్థితిలో ఎంత చేసినా, ఎంత శ్రమించినా, అంటే వెయిట్ చూసుకునే టైం వరకు ఎంత శ్రమించినా, రాత్రంతా కష్టపడ్డా ఆమె ఇంకా వంద గ్రాములు ఎక్కువగానే బరువు ఉందట. సో ఈమెకి డైటీషియన్లు ఉంటారు, కోచ్లు ఉంటారు, వాళ్ళందరూ గడ్డి పీకినరా. భారతదేశం మొట్టమొదటిసారిగా ఫైనల్లో ఆమె అంత కష్టపడి కాయ కష్టం చేసి వాళ్ళ కుటుంబం తండ్రి రోదన చూస్తుంటే బాధ కలుగుతుంది. సరే, దేశం అంతా బాధపడింది, అది వేరే విషయం. సొంత కుటుంబానికి ఎంత బాధ ఉంటుంది అంటే ఒలింపిక్స్లో ఒక పతకం కొట్టాలని అహర్నిశలు ఎంత కష్టపడి ఉంటారు. ఆ స్టేజ్కి పోయిన తర్వాత డిస్క్వాలిఫై, వంద గ్రాముల్లో డిస్క్వాలిఫై అయిందంటే పరిస్థితి ఎంత తీవ్రతరంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు బాధ్యులను ఎవరు చేయాలి? ఈమె ఈమెను బాధ్యులను చేద్దామా? వాళ్ళ వెనకాల ఉన్న టీమును బాధ్యులు చేద్దామా? కోచ్ని బాధ్యులు చేద్దామా? డైటీషియన్లను బాధ్యులు చేద్దామా? ఎవరిని బాధ్యులు చేయాలి? అంటే రా దేశానికి రావాల్సినటువంటి పథకం ఇక నోటికాడ అందినటువంటి కూడులాగా జారిపోతే ఎవరిని బాధ్యులను చేయాలి? అంటే స్పోర్ట్స్ మీద మేము ఇంత చేస్తాం అంత చేస్తామని పెద్ద ఎత్తున చెప్పే ఈ సోకాళ్ళు పాలకులకు ఏంటి అంటే స్పోర్ట్స్కి వాళ్ళు ఇస్తున్నటువంటి ఏంటి అంటే కనీసం అంత కూడా మానిటర్ చేసుకోలేరా? ఈ ఎనర్జీ డ్రింక్స్ కానీ ఫ్లూయిడ్స్ వల్లే వెయిట్ పెరిగింది అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని బాధ్యులను చేయాలా? ఇంకొకసారి ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాలి. ఇంకోటి, స్పోర్ట్స్లో చాలా ఎంకరేజ్మెంట్స్ అవసరం. ఈ ప్రభుత్వాలు కూడా చాలా దృష్టి పెట్టాలి స్పోర్ట్స్ మీద. దాంట్లో రాజకీయాలు అస్సలు తావు ఇవ్వకూడదు. బ్రిజేష్ పటేల్కి సంబంధించి అంటే బ్రిజేష్ కుమార్ గతంలో ఈమెనే పోరాటానికి చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్ళిన తిరుగుబాటు, అందుకని దీని వెనకాల పెద్ద ఎత్తున ఒక కుట్ర దాగి ఉంది. అందుకనే ఆమెకి ఎనర్జీ డ్రింక్స్ ఫ్లూయిడ్స్ అన్ని ఎక్కువగా ఇచ్చారు. అందుకని ఇవాళ ఆమె వంద గ్రాములతోటి డిస్క్వాలిఫై అయింది అనే ఒక అంశం తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా. ఇవాళ ఆమె కెరీర్ తోటి ఆడుకున్నారు. బీజేపీ ఎంపీ పైన ఈమె తిరుగుబాటు చేస్తే ఆమె కెరీర్కే ఇవాళ కెరీర్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. అంటే చూడండి, రాజకీయాలు ఎక్కడికైనా తెగిస్తాయి, వాళ్ళ ఉనికి కోసం ఏమైనా చేస్తారు బీజేపీ వాళ్ళు. ఇది దీంట్లో వాస్తవం ఉందా లేదనేది పక్కన పెడదాం. కానీ జరిగినటువంటి జరిగింది డ్యామేజ్ జరిగిపోయింది కదా. ఆమె అంత కష్టపడి అక్కడ దాకా చేరుకుంటే ఒలింపిక్స్లో ఫైనల్లో మహిళా రెజ్లర్స్లో మొట్టమొదటిసారిగా వెళ్ళింది, చరిత్ర సృష్టించింది. అంటే దేశానికి పతకం వచ్చేదానికంటే కూడా మీ పరువు ప్రతిష్టలే ఎక్కువైపోయినాయి ఇక్కడ. ఒకవేళ నిజంగా రాజకీయం జరుగుంటే అంటే అంటే ఒక ఒలింపిక్స్ దాకా వెళ్ళినటువంటి కోచెస్ కానీ డైటీషియన్స్ కానీ వాళ్ళు మినిమం సోయ మర్చిపోయి ఆమెకు అన్ని ఫ్లూయిడ్స్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరమే. మనమేమి దాన్ని ఇట్లా చాలా తేలిగ్గా తీసిపడేయడం లేదు. ఏంటి అనేది ఖచ్చితంగా ఆలోచన చేయాలి, ఎందుకు ఇచ్చారని కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే రెగ్యులర్గా ఇచ్చేదానికంటే కూడా భిన్నంగా అతిగా ఇచ్చారు అంటే ఖచ్చితంగా దాని వెనకాల సెకండ్ థాట్ ఉండి ఉంటుంది. ఆ సెకండ్ థాట్ కారకులు ఎవరో బయటికి రావాలా. ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా సమగ్రమైనటువంటి విచారణ జరగాల్సిందే. జరగకుంటే వాస్తవాలు బయటికి రావు. అది ఎవడైనా ఎంతటి వాడైనా ఖచ్చితంగా దేశ పరువుతో కూడుకున్నటువంటి అంశంగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేశం పరువును పెంచేదాన్ని ఇవాళ మీ రాజకీయాల కోసం, సొంత రాజకీయాల కోసం ఒకవేళ నిజంగా జరుగుంటే దీని మీద సీరియస్ ఎంక్వైరీ చేస్తే కానీ వాస్తవాలు బయటికి రావు. ఇది ఖచ్చితంగా చాలా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అనలిస్టులు అందరూ మాట్లాడుతూ ఉన్నారు, చాలా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సీరియస్గా పరిశీలిస్తున్నటువంటి అందరూ పరిశీలకులు చెప్తా ఉన్నారు దీని వెనకాల ఏదో జరిగింది, ఏదో కుట్ర జరిగింది అని. ఖచ్చితంగా ఆ కుట్ర ఏంటో బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో, స్పోర్ట్స్ మెన్స్తో ఇవాళ రాజకీయాలు చేస్తే దేశానికే దౌర్భాగ్యం. వాస్తవానికి ఇది కనుక నిజంగా జరుగుంటే పతకం దూరం, కొంపముంచినటువంటి వంద గ్రాములు ఫైనల్ ఫైనల్ అవుట్కు ముందు వినేష్ ఫోగట్పై అనర్హత వేటు. నిర్ణీత బరువు యాభై కిలోలున్నా వంద గ్రాములు ఎక్కువన్నట్లు నిర్ధారణ, నిబంధనల ప్రకారమే పోటీ నుంచి తప్పించారన్న వరల్డ్ రెజ్లింగ్ చీఫ్ స్పందించిన మోదీ.
ఐఓసి ఎదుట నిరసన తెలపాలని పీటీ ఉషాకు సూచన. వినేష్ ఛాంపియన్లలో ఛాంపియన్వి, దేశమంతా నీ వెంటే ప్రధాని ట్వీట్. సాంకేతిక కారణాలతో పోటీ నుంచి తప్పించడం దురదృష్టకరం రాహుల్. పన్నెండు గంటల పన్నెండు గంటల్లో బరువు తగ్గించడం చేయాల్సిందంతా చేశాం జట్టు వైద్యుడు. వినేష్ అనర్హతకు గురవడం బాధించింది బ్రిజ్భూషణ్ కుమారుడు కిరణ్. సిగ్గుండాలి బ్రిజ్భూషణ్కి, వాడి వల్లే ఈమె ఇట్లా ఈరోజు అయ్యింది అని ఒక ఆరోపణలు వస్తాను. దీనికి క్లారిటీ ఇవ్వాలా, ఎంక్వైరీ జరగాలి, ఫస్ట్ పూర్తి విచారణ జరగాలి. పార్లమెంట్ ఉభయ సమ ఉభయ సభల్లో విపక్షాల పట్టు, ఇది వాస్తవం. పూర్తి విచారణ, సమగ్ర విచారణ, ఎంతటోడైనా కూడా వదిలిపెట్టకూడదు. బీజేపీ కూడా ఇంకోడా మరోడ పక్కన పెడితే ఎవరున్నా దీని వెనకాల ఎవరున్నా ఖచ్చితంగా శిక్షించాలి వాస్తవానికి. ఎందుకంటే దేశం పరువు తీసినటువంటి ఘటన ఇది. ఆమె ఎంత ఎంత క్షోభిస్తుంటుంది, ఆమె ఆత్మ అంటే ఆమె మనసు ఎంత క్షోభిస్తుంది, అంత దాకా వెళ్ళినటువంటి పరిస్థితిలో ఇవాళ వంద గ్రాములతోటి డిస్క్వాలిఫై చేస్తే ఏంటి పరిస్థితి? ఆ క్రీడా మంత్రి వివరణపై అసంతృప్తి, వాకౌట్, న్యాయం చేయాలంటూ నిరసన. కోచ్లు, న్యూట్రిషన్లు, సహాయ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమా? ఎస్, ఇందాక నేను చెప్పాను, కోచ్లు, న్యూట్రిషనిస్టు, సహాయ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమా? మంగళవారం ప్రీ క్వార్టర్స్కి ముందు నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోలు ఉన్నటువంటి పొగట్ మూడు బౌట్లు అయ్యాక మూడు బౌట్లు అయ్యాక స్వల్పంగా ఆహారం, నీళ్లు యాభై రెండు పాయింట్ ఏడు కిలోలకు చేరిక. తగ్గేందుకు రాత్రంతా స్కిప్పింగ్, జాగింగ్, జత్తు జెర్సీ కొంతమేర జుట్టు జుట్టు జెర్సీ కొంతమేర కత్తిరింపు అయినప్పటికి కూడా వంద గ్రాములు తగ్గలే. ఏది జుట్టు కట్ చేశారు వెయిట్ లాస్ కోసం, జెర్సీని కుదించారు, అయినా కూడా తగ్గలే. చివరికి శరీరంలో నుంచి కొంతమేర రక్తం తీసివేత, రక్తం కూడా తీసేసారట. పన్నెండు గంటల్లో రెండు పాయింట్ ఆరు కిలోల మేర తగ్గుదల అయినా తప్పని నిరాశ. పన్నెండు గంటల్లో రెండు పాయింట్ ఆరు కిలోలు తగ్గిందట. ఆమె పెరిగింది ఎంత? యాభై రెండు పాయింట్ ఏడు. అంటే ఈ వంద గ్రాములు ఆమె కొంప ముంచింది. రక్తం కూడా తగ్గించిర్రు కొంత. అంటే చూడండి ఎంత అంటే ఎటు తిరిగైనా ఖచ్చితంగా పతకం కొట్టాలని ఒక కసి ఉండింది. కానీ ఈ కొంతమంది వాళ్ళ ఎవరిని కారు నిర్లక్ష్యం, ఎవరిని ఎవరి ఎవరిని కారణం చేయాలా? లోఫర్లను కారణం చేయాలా? కోచ్లు, న్యూట్రిషన్ వాళ్ళని ఏళ్ళు చూపించాల్సినటువంటి అవసరమే. ఖచ్చితంగా వాళ్ళనే చూపించాలి. నిర్లక్ష్యం వాళ్ళదే, ఆ వెనకాల ఉన్నటువంటి సిబ్బందిదే నిర్లక్ష్యం, ముమ్మాటికి వాళ్ళదే. వాళ్ళ వెనకాల ఉన్నటువంటిది ఎవడున్నాడు, ఎవడు జయించాడని ఖచ్చితంగా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది, నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చూడండి, పాపం వాళ్ళ తండ్రి వినేష్ పొగట్ పెదనాన్న అంట, దిగ్గజ రెజ్లర్ మహావీర్ పొగటిన నిర్ణీత బరువు కన్నా యాభై గ్రాములు వంద గ్రాముల బరువు అధికంగా ఉన్న కూడా రెజ్లర్లను గతంలో కొన్ని టోర్నీలు అనుమతించారు. ఒలింపిక్స్లో నిబంధనలు వేరు. ప్యారిస్ ఒలింపిక్స్లో వినేష్కు ఇలా జరిగిందని అభిమానులు నిరాశ చెందొద్దు. ఏదో ఒక రోజు ఆమె ఖచ్చితంగా పతకం సాధిస్తుంది. తదుపరి ఒలింపిక్స్ కోసం ఆమెను సన్నద్ధం చేస్తా. ఇది స్పోర్ట్స్ స్పిరిట్ అంటే, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అంటే ఇది. మీరు నిరాశ చెందొద్దండి, అభిమానులు ఎవరు నిరాశ చెందొద్దు, దేశం బాధపడొద్దు, ఖచ్చితంగా రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ వస్తాం, ఖచ్చితంగా పతకం కొడతాం, ఆ దిశగానే సన్నద్ధం చేస్తా అంటూ ఆయన కాన్ఫిడెన్స్. ఆ ఏజ్లో కూడా అంత స్పోర్ట్స్మెన్షిప్ తోటి, అంత కాన్ఫిడెన్స్ తోటి ఆయన ఆయన పెదనాన్న కొంత కసిగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.